Praise the Lord.
దేవునికి మహిమ కలుగును గాక. ఈ యొక్క సాయంకాల కూడికను ప్రార్థనతో ప్రారంభించుకుందాం. మన మధ్య ఉన్నటువంటి సులేఖ జయకాంత్ గారు ప్రార్థన చేస్తారు.
ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల నా గొప్ప తండ్రి, మీ పాదములకు వెలలేని స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను నాయన. నేటి సాయంకాల సమయంలో ప్రభా, మీ యొక్క శ్రేష్టమైన సమయాన్ని ప్రభా నా తండ్రి మీ యొక్క సన్నిధిలో గడపడానికి మీరు మాకందరికీ ఇచ్చిన గొప్ప కృపను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. నా తండ్రి, ఈ కూడికంతటిలో మీరు తోడుగా ఉండండి. మా పాటల ద్వారా మీరు మహిమ పొందండి నాయన. మీ యొక్క ప్రత్యక్షతను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం నాయన. వాక్యం చెప్తున్నటువంటి నీ దాసుని ప్రభా నా తండ్రి మీ యొక్క ఆత్మచేత నింపి ఎవరెవరైతే ఏ వాక్యంతో నా తండ్రి వారి యొక్క ఆత్మీయ జీవితాలను సరిచేసుకోవాలనుకుంటున్నారో వారందరితో మీరు మాట్లాడమని, ఈ కూడికకంతటికీ ఆదరించి అంతవరకు మీరు తోడుగా ఉండమని నజరేయుడైన శక్తిగల యేసు నామమున ప్రార్థిస్తూ అడిగి పెట్టుకొనుచున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి.
ఆమేన్. ఎంత మంచి దేవుడవయ్యా యేసయ్యా అనే పాట పాడుకొని దేవుని నామాన్ని ఘనపరుద్దాం.
ఎంత మంచి దేవుడవయ్యా,
ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, ఘోర పాపినైన నేను దూరంగా పారిపోగా, నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. నీ ప్రేమతో నన్ను క్షమించి నన్ను హత్తుకున్నావయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా, చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా, నాకున్న వారందరూ నన్ను విడిచిపోయినను, నాకున్న వారందరూ నన్ను విడచిపోయినను, ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను నీవు విడువలేదయ్యా. ఎన్నెన్నో ఇబ్బందులకు గురి చేసినా నన్ను నీవు విడువలేదయ్యా. ఎంత మంచి దేవుడవయ్యా, ఎంత మంచి దేవుడవేసయ్యా. చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. నా చింతలన్నీ తీరేనయ్యా నిన్ను చేరగా, ఎంత మంచి దేవుడవేసయ్యా. ఈరోజు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనంను చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనము మన మధ్యలో నుండి శామ్యూల్ జేసన్ చదివి వినిపిస్తాడు. 14.
లూకా సువార్త 2వ అధ్యాయం 14 గల వచనం చదువుకుందాము. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. దేవుని పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక.
మరొకసారి చదువుకుందాం. లూకా సువార్త 2వ అధ్యాయము 14వ వచనం చదువుకుందాం. సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాక అని దేవుని స్తోత్రము చేయుచుండెను. చిన్న ప్రార్థన చేసుకుందాం. భూత వర్తమాన భవిష్యత్ కాలం సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని వేలకొల దూతలతో నిత్యము నిరంతరము పొగడబడుతున్న దేవా, మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం. ప్రభువా, మీ సన్నిధిలో నిలబెట్టినందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం. ప్రభువా, యేసయ్య, నా ద్వారా ప్రభా ఎంతోమందికి ప్రభా రక్షణ వాక్యాన్ని అందించుటకు ప్రభా నన్ను ఒక బూరగా వాడుకుంటున్నందుకు మీకు వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. నా నోటి మాటలు, నా హృదయ ధ్యానము మీ దృష్టికి అంగీకారంలాగున సహాయం చేయండి తండ్రి. ప్రతి బిడ్డతో మాట్లాడండి ప్రభా, ప్రతి బిడ్డ జీవితాన్ని సరిచేయమని నా జనశక్తి గల యేసునామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. చదవబడినటువంటి వాక్య భాగంలో మనం గమనించినట్లయితే దేవదూతలు చెప్తున్నాయి, సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమయు ఆయన కిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక. ఈరోజు మనము గమనించినట్లయితే దేవుని వాక్య భాగంలో మనము ఎవరైతే దేవునికి ఇష్టులో వారికి భూమి మీద సమాధానం కలుగునుగాక. ఈరోజు మన కుటుంబ జీవితంలో, మన వ్యక్తిగత జీవితంలో సమాధానము లేని స్థితిలో మనం ఉంటున్నామా? ఒకసారి మన జీవితాలను మనము పరిశీలన చేసుకుందాం. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో వారి కుటుంబాలలో, వారి జీవితాలలో సమాధానము కలుగునుగాక అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు మన జీవితంలో సమాధానం లేదా? మన కుటుంబ జీవితంలో సమాధానం లేదా? సొసైటీలో మనము సమాధానం లేక జీవిస్తుంటున్నామా? లేకపోతే మనం పనిచేసే ఆఫీసులో సమాధానం లేక ఉంటున్నామా? అయితే మన జీవితాన్ని సరి చేసుకోవడానికి దేవుడు మనకు ఒక గొప్ప అవకాశాన్ని ఇస్తున్నాడు. మన జీవితము ఆయనకు ఇష్టంగా ఉంటుందా లేదా? ఈరోజు మనకు మన జీవితము ఆయనకు ఇష్టమైన జీవితము ఉందో లేదో ఒకసారి మన జీవితాన్ని మనము సరి చేసుకుందాం. మొదటగా ఆయనకి ఇష్టలుగా మనము జీవించాలంటే దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవారిగా ఉండాలి. మొదటగా ఆయనకు ఇష్టలుగా ఉండాలి. మనం ఈ లోకంలో ఆయనకు ఇష్టమైన జీవితం జీవించాలి అంటే ఆయన ఈ లోకంలో ఏ ఉద్దేశంతో మనల్ని ఈ లోకంలోనికి పంపించాడో ఆ ఉద్దేశాన్ని మనము నెరవేర్చే వారిగా మనం ఉండాలి. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, మనం ఈ లోకంలో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా ఉంటున్నామా? లేకపోతే మన సొంత ఉద్దేశాలను మనము ఈ లోకంలో నెరవేర్చుకునే వారిగా ఉండి దేవునికి ఇష్టంగా జీవించలేక, మన కుటుంబ జీవితంలో సమాధానం లేక, సొసైటీలో సమాధానం లేక మనము ఏ విధమైన స్థితిలో మనం ఉంటున్నాం? ఒక్కసారి మన జీవితాలను మనము పరిశీలన చేసుకొని సరి చేసుకోవడానికి దేవుని వాక్యాన్ని మనము ఉపయోగించుకుందాం. మనం అపోస్తుల కార్యములు 13వ అధ్యాయము 22వ వచనములు గమనించినట్లయితే, అపోస్తుల కార్యము 13వ అధ్యాయము 22వ వచనంలో గమనించినట్లయితే చాలా చక్కటి మాట ఇక్కడ రాయబడి ఉంది.
తరువాత అతన్ని తొలగించి దావీదును వారికి రాజుగా ఏర్పరచెను.
దావీదును వారికి రాజుగా ఏర్పరచెను. మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన
మరియు ఆయన, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని,
దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు,
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని
అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యమిచ్చెను.
అతనిని గూర్చి సాక్ష్యం ఇచ్చెను.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు సెలవిస్తున్నాడు, దేవుడు చెప్తున్నాడు, నేను యెష్షయి కుమారుడైన దావీదును కనుగొంటిని, అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని చెప్పి అతని గూర్చి సాక్ష్యం ఇచ్చాను. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు ఈ లోకంలోకి మనల్ని పంపినాడు. ఈ లోకంలో మనము జీవిస్తున్నాం, కానీ ఆయన ఉద్దేశాన్ని కనుగొని ఆయన ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా క్రైస్తవులుగా మనము జీవిస్తుంటున్నామా? ఎవరైతే దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే క్రైస్తవులుగా మనం జీవించినప్పుడు మనం ఈ లోకంలో ఆయన ఇష్టలుగా జీవించగలుగుతాం. ఈనాడు మనము ఆనాడు గమనించినట్లయితే అపోస్తులైన పౌలు మొట్టమొదటి సంఘాన్ని, మాసిదోనియా సంఘాన్ని స్థాపించడం జరిగింది. ఆనాటి నుండి ఈనాటి వరకు ఎన్నో సంఘాలు ఎంతోమంది వ్యక్తులు స్థాపించడం జరుగుతుంది. ఆనాడు సంఘాన్ని స్థాపించి ఒక సంఘ కమిటీని ఏ విధంగా ఉండాలి అన్ని విషయాలను అపోస్తులైన పౌలు బైబిల్ గ్రంథంలో వివరించడం జరిగింది. సంఘము దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేదిగా ఉండాలి. సంఘము దేవుని వాక్యాన్ని ప్రకటించేదిగా ఉండాలి. సంఘము ఎవరికైతే దేవుని వాక్యం తెలియదో వారికి దేవుని సువార్తను ప్రకటించాలి. సంఘము అనేక మందిని దేవుని శిష్యులుగా చేయగలగాలి. సంఘము, అది సంఘము ఉద్దేశం. నీ ఉద్దేశం కూడా ఒక సాక్షిగా నీవు జీవించాలి. ఒక వెలుగుకరమైన క్రైస్తవ బిడ్డగా నీవు జీవించాలి. నువ్వు వెళ్ళి 10 మందికి వాక్యం చెప్పలేకపోయినా కానీ నీ జీవితంలో దేవుని ఉద్దేశం నెరవేరాలి. ప్రియమైన దేవుని బిడ్డారా, మత్తయి సువార్తలో అంటాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము ఏం చెప్తున్నాము, మనం ఏ విధంగా జీవిస్తున్నాము, ఒక్కసారి మన జీవితాలను మనము పరిశీలన చేసుకుందాం. మనము వెలుగుకరమైన క్రైస్తవ బిడ్డలుగా జీవించుంటామా? ఇతరులకు సాక్షులుగా మనము జీవిస్తున్నామా?
నువ్వు ఎప్పుడైతే నీ జీవితంలో దేవుడు చేసినటువంటి మేలులను ఇతరులకు తెలియజేస్తావో దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాలి. ఎందుకంటే దేవుని ఉద్దేశంలో, సంఘం ఉద్దేశంలో అనేక మందిని ఆయనకు శిష్యులుగా చేయటమే. ఆయన ఉద్దేశాన్ని మనము నెరవేర్చే క్రైస్తవులుగా ఉంటున్నామా? ఎక్కడైతే వాక్యము ప్రకటించబడటం లేదో అక్కడ వాక్యాన్ని ప్రకటించే క్రైస్తవులుగా మనం ఉంటున్నామా? ఈనాడు మన సంఘాలలో పరిస్థితి ఏ విధంగా ఉంటుంది? ఒక్కసారి మనల్ని మనము సరి చేసుకుందాం. ఈనాడు చాలా సంఘాలలో దేవుని వాక్యాన్ని ప్రకటించకుండా సొంత ఉద్దేశాలను ప్రజల మీద రుద్దుతున్నటువంటి సంఘాలు ఈనాడు ఎక్కువైపోయినాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము దేవుని ఉద్దేశాన్ని, దేవుని వాక్యాన్ని ప్రకటించాలి. వాక్యం ఎక్కడైనా ఒకటిగానే ఉంటుంది. మేమే కరెక్ట్ వాక్యం ప్రకటిస్తున్నామని చాలామంది చెప్పుకుంటారు. వాక్యం అనేది ఎప్పటికీ మారదు. ఎక్కడ వెళ్ళినా ఎవరు చెప్పినా దేవుని వాక్యాన్నే ప్రకటించాలి. చాలామంది ఈనాడు సంఘాలలో మేమే సత్య సువార్తను ప్రకటిస్తున్నామని సంఘాలను విచ్ఛిన్నం చేస్తూ సొంత ఎజెండాను ముందు పెట్టుకొని ఈనాడు సంఘాలలో మెలుగుతూ ఉంటున్నారు. ప్రియమైన దేవుని బిడ్డారా, మనము దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా ఉండాలి. ఆనాడు మిషనరీలు దేవుని ఉద్దేశాన్ని ఎంత చక్కగా నెరవేర్చారు. మనము ఎంతోమంది మిషనరీలు తీసుకుంటే, మనము కర్నూలులో స్టాంటన్ దొర గారి పరిచర్యను తీసుకుంటే, ఆనాడు వారు అమెరికా దేశం నుంచి భారతదేశానికి రావడం జరిగింది. ఈ కర్నూలులో రాయలసీమ ప్రాంతానికి రావడం జరిగింది. ఈ రాయలసీమ ప్రాంతంలో ఎంతో కుల వ్యవస్థతో ఎక్కువ కుల వ్యవస్థ ఉన్నది. ఈ కుల వ్యవస్థలో నుండి ఈ యొక్క దళితులను ఆయన హక్కున చేర్చుకోవడం జరిగింది. ఆనాడు దళితుల పరిస్థితి ఏ విధంగా ఉంది? ముందు ఒక చెంబు, వెనక ఒక చీపురు, మన అడుగు జాడలో కూడా నడవలేని స్థితిలో ధనిక వర్గం ఉంటున్నది, ధనిక కులాల వర్గాలు ఉంటున్నాయి. అలాంటి స్థితిలో ఉన్నటువంటి మనకు దేవుని వాక్యాన్ని అందించడం జరిగింది. ఎవరికైతే దేవుని వాక్యం అవసరమో, ఎవరి జీవితాలైతే సరిచేయబడాలో వారికి దేవుని వాక్యము అందించడం జరిగింది. ఎలాంటి స్వలాపేక్ష లేకుండా వారు దేవుని వాక్యాన్ని అందించినారు. స్కూల్స్ స్థాపించినారు, హాస్పిటల్స్ స్థాపించినారు, బతకటానికి పొలాలు కొనిచ్చినారు, పని కల్పించినారు. ఈ విధమైనటువంటి అన్ని అవసరతలు తీర్చి దేవుని వాక్యాన్ని మనకు అందించి వెళ్ళడం జరిగింది. ఈనాడు మన సంఘాల పరిస్థితి ఏ విధంగా ఉంది? సంఘాలలో రాజకీయాలు చొరబడి దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా లేకపోతున్నాం.
మనం కూడా మన స్థితి ఏ విధంగా ఉంది? దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం జీవిస్తుంటున్నామా? సంఘంలోనూ సంఘం బయటను ఎక్కడ ఉన్నా కానీ ఒక వెలుగుకరమైనటువంటి క్రైస్తవ బిడ్డలుగా మనము జీవించగలగాలి. అలాంటి ఉద్దేశాన్ని మనము నెరవేర్చే క్రైస్తవులుగా మనం ఉంటున్నామా? లేకపోతే మన సొంత ఎజెండాను, సొంత ఉద్దేశాలను సంఘాల మీద, జనాల మీద రుద్దే క్రైస్తవుడిగా మనం ఉంటున్నామా? ఒక్కసారి మన జీవితాలను మనము పరిశీలన చేసుకుందాం. ఆనాడు మిషనరీలు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చారు కాబట్టి ఈరోజు మనము దేవుని వాక్యాన్ని వినగలుగుతున్నాం, మనం ఈ స్థితిలో నిలబడగలుగుతుంటున్నాం. కాబట్టి మనము ఇతరులకు వెలుగునివ్వాలి. మనము మన వెలుగును చూసి మన బాటలో అనేక మంది హైందవులు నడవగలగాలి. అలాంటి క్రైస్తవ్యాన్ని మనం కలిగి ఉండాలి. ప్రియమైన దేవుని బిడ్డల, అందుకోసమే మత్తయి భక్తుడు అంటున్నాడు, మనుషులు మీ సత్క్రియలను చూచి పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరిచినట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడి. ఎవరైతే దేవుని ఎరగని ప్రజలకు, ఎవరైతే దేవుని అసహించుకునే ప్రజలకు నీ వెలుగును వారి మీద ప్రసరింపచేయాలి. వారు నీ బాటలో నడవాలి. నువ్వు పనిచేసే ఆఫీసులో కావచ్చు, నీ ఉండే కాలనీ కావచ్చు, నువ్వు ఎక్కడ ఉన్నా కానీ నీ సాక్ష్యము వెళ్ళి వారితో మాట్లాడగలగాలి. అలాంటి క్రైస్తవ జీవితము నువ్వు జీవించినప్పుడే దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చేవాడిగా నువ్వు ఉంటావు. అదేవిధంగా మనం లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో గమనించినట్లయితే, లూకా సువార్త 1వ అధ్యాయం 17వ వచనంలో, మరియు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. లూకా భక్తుడు యోహాను గురించి రాస్తున్నాడు. అతడు తండ్రుల హృదయమును పిల్లల తట్టుకునను, అవిధేయులను నీతిమంతుల కొరకు జ్ఞానం అనుసరించుటకు త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడిన ప్రజలను సిద్ధపరచుటకై, దేవుని ప్రజలను దేవుని కోసం సిద్ధపరచుటకై అతడు ఏర్పాటు చేశాడు. ఇక్కడ యోహాను భక్తుడు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. మనం కూడా ఆయన తట్టుకు ప్రజలను తిప్పే సాక్ష్యం మనం కలిగి ఉంటున్నామా? ఆ ఉద్దేశాన్ని మనం నెరవేరుస్తున్నామా? ఎప్పుడైతే అలాంటి ఉద్దేశాన్ని నీవు నెరవేరుస్తావో, నువ్వు దేవునికి ఇష్టమైన బిడ్డలుగా జీవిస్తావు. నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నువ్వు పనిచేసే చోట సమాధానం ఉంటుంది, నీ ఉండే ప్రాంతంలో నీకు సమాధానము దొరుకుతుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనము దేవుని ఇష్టంగా జీవించాలి. దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మన జీవితము ఉండాలి అంటే మన జీవితంలో సరి చేయబడాలి. మన జీవితంలో దేవుని ఉద్దేశాన్ని మనము నెరవేర్చే వారిగా మనం ఉండాలి. కాబట్టి అలాంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నామా లేదా ఒక్కసారి మన జీవితాన్ని మనము సరి చేసుకుందాం. సంఘంలోను సంఘం బయట ఎక్కడ ఉన్నా కానీ దేవుని సాక్షిగా నువ్వు జీవించాలి. ఒక వెలుగుకరమైన క్రైస్తవ బిడ్డగా నీవు జీవించాలి. ఆయన ఉద్దేశాన్ని ఇతరులకు తెలియచేయాలి. దేవుడు ఈ ఉద్దేశంతో నన్ను తయారు చేశాడు, ఈ ఉద్దేశంతో నన్ను ఈ లోకానికి పుట్టించాడు. అనేక మందికి సాక్షులుగా, సాక్షిగా నీ జీవితము మారాలని దేవుని వాక్యాన్ని బట్టి మిమ్మల్ని హెచ్చరిస్తుంటున్నాను. రెండవదిగా గమనించినట్లయితే యథార్థంగా మనము జీవించాలి. మొదటిగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారే దేవునికి ఇష్టము. రెండవదిగా యథార్థవంతులు దేవునికి ఇష్టము. మనం గమనించినట్లయితే వాక్య భాగంలో సామెతల గ్రంథము 11వ అధ్యాయము 20వ వచనంలో గమనించినట్లయితే, మూర్ఖచిత్తులు యెహోవాకు హేయులు, యథార్థముగా ప్రవర్తించువారు ఆయనకిష్టులు. మన జీవితము అన్యుల మధ్య, మన జీవితము మనం ఉండే గ్రామంలో కానీ, మనం ఉండే కాలనీలో కానీ, మన సంఘంలో కానీ మన జీవితము యథార్థంగా ఉండాలి. మనం సామెత అంటారు, వాని జీవితము ఒక తెరిచిన పుస్తకము లాంటిది. మన జీవితం గురించి 10 మంది మంచిగా మాట్లాడుకునే క్రైస్తవ జీవితాన్ని మనం కలిగి ఉండాలి. అదే వెలుగుకరమైన జీవితం అంటాం. మన జీవితంలో యథార్థత ఉందా? యథార్థత గురించి మనం మాట్లాడుకునేటప్పుడు మన మాటలో యథార్థత ఉందా? మనము ఏ విధంగా మాట్లాడుతుంటున్నాం? మన నాలుక ఏ విధంగా మాట్లాడుతుంది? ఒక నిమిషానికే మాట మార్చే ఒక క్రైస్తవ జీవితం మనం జీవిస్తున్నామా? గడియలోనే నువ్వు మాట తిప్పేసుకునే క్రైస్తవుడిగా జీవిస్తుంటున్నావా? నీ మాటలో యథార్థత ఉందా? నీ ప్రవర్తనలో యథార్థత ఉందా? ఒకసారి మన జీవితాన్ని మనము సరి చేసుకుందాం. ఎందుకంటే దేవునికి నీ జీవితం ఒక తెరిచిన పుస్తకంలా ఉండాలి. నీ జీవితము యథార్థంగా ఉండాలి. 10 మందిలో నీ యొక్క వెలుగుని బట్టి, నీ యొక్క నడవడికని బట్టి, నీ యొక్క ప్రవర్తనను బట్టి, నీ యొక్క చూపును బట్టి, నీ మాటను బట్టి ఇతరులు నీ బాటలు నడవాలి. ఆ విధమైన యథార్థమైన జీవితము మనం కలిగి ఉన్నామా? ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు అలాంటి జీవితము నీ జీవితంలో దేవుని పట్ల, దేవుని వాక్యం పట్ల, దేవుని సువార్త పట్ల యథార్థత లేని ఒక క్రైస్తవుడిగా నీవు జీవించుచున్నట్లయితే ఇంకా నీవు వెలిగింపని క్రైస్తవుడిగా జీవిస్తున్నావు. కాబట్టి ఈనాడు నీవు ఒక క్రైస్తవుడిగా నువ్వు వెలిగింపబడాలి అంటే దేవుని రక్తం చేత నువ్వు కడగబడాలి. నీ జీవితంలో యథార్థత ఉండాలి. ఎప్పుడైతే నీ జీవితంలో యథార్థత ఉందో నిన్ను పోలి 10 మంది నడుచుకుంటారు. అందుకోసమే దేవుని వాక్యం సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు అంటారు, నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను, ఇక జీవించేవాడు నేను కాను, క్రీస్తే నా యందు జీవిస్తున్నాడు. అపొస్తలుడైన పౌలు ఎన్నో సంఘాలను స్థాపించడం జరిగింది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము వెలిగింపబడినామంటే ఇతరులకు మన సాక్ష్యము వెలిగించాలి, ఇతరులను మన బాటలో నడవగలగాలి. అలాంటి క్రైస్తవ సాక్ష్యం మనము కలిగి ఉన్నామా? ఒక్కసారి మన జీవితాలను మనము సరి చేసుకుందాం. ఎందుకంటే దేవునికి యథార్థత అనేది ఇంపార్టెంట్. నువ్వు యథార్థంగా ఉన్నావంటే నీ నాలుకనే చెప్తుంది. ఎందుకంటే నీ నాలుక ఎన్నో మాటలు మాట్లాడుతుంది. కాబట్టి నీ నాలుకలో నువ్వు యథార్థతంగా ఉన్నావా లేదా నీ మనసును పరిశీలించుకుంటే నీకు అర్థమవుతుంది. నిమిషంలోనే మాట మార్చి అబద్ధమాడే ఒక క్రైస్తవుడిగా నీవు ఉంటున్నావా? లేకపోతే నీ జీవితము ఒక తెరిచిన పుస్తకంలాగా నీ జీవితము యథార్థమైన వ్యక్తిగా జీవిస్తున్నావా? నీ పని చేసే చోట యథార్థంగా ఉన్నావా? నీ ఉన్న ప్రాంతంలో యథార్థంగా ఉన్నావా? సంఘంలో యథార్థంగా ఉన్నావా? ఈనాడు నీ జీవితము ఇతరులకు వెలిగించే క్రైస్తవ జీవితం నువ్వు జీవించినప్పుడు, దేవునికి ఇష్టంగా నువ్వు జీవించినప్పుడు నీ కుటుంబంలో సమాధానం ఉంటుంది, నీ జీవితంలో సమాధానం ఉంటుందని దేవుని వాక్యాన్ని బట్టి మిమ్మల్ని హెచ్చరిస్తున్నాను. చివరిగా మనం ముగించుకుందాం. శ్రమలో మొరపెట్టు వారు దేవునికి ఇష్టములు. కీర్తనలు 18వ అధ్యాయం 18వ కీర్తన 19వ వచనం మనం గమనించినట్లయితే, 18వ కీర్తన మనం గమనించినట్లయితే,
విశాలమైన స్థలమునకు ఆయన నన్ను తోడుకొని వచ్చెను, నేను ఆయనకిష్టుడను కనుక ఆయన నన్ను తప్పించెను.
మనము శ్రమలో దేవునికి మొరపెట్టినప్పుడు మనము దేవునికి ఇష్టలంగా యథార్థంగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే వారిగా ఉంటాము. కాబట్టి ఆయన నిన్ను ఏ శ్రమ వచ్చినా ఏ బాధ వచ్చినా నిన్ను తప్పిస్తాడు. విశాలమైన స్థలములో నిన్ను తోడుకొని ఆయన వస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. అంతేకాకుండా 30వ వచనంలో గమనించినట్లయితే, దేవుడు యథార్థవంతుడు, యెహోవాకు నిర్మలము, తన శరణుజొచ్చు వారికి అందరికీ ఆయన కేడంగా ఉంటున్నాడు.
యథార్థవంతుడు, యెహోవా వాక్కు నిర్మలము, తన
ఎవరైతే ఆయన శరణుజొచ్చి ఎవరైతే దేవుని మొరపెడతారో వారందరి మొర దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి నువ్వు యథార్థంగా జీవించి శ్రమలో దేవుని మొరపెట్టినప్పుడు ఖచ్చితంగా నీ ప్రార్థన దేవుడు వింటాడు. ఎందుకంటే దేవుడు యథార్థవంతుడు, దేవుడు యథార్థవంతుల మొర దేవుడు ఆలకిస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు మూడే మూడు విషయాలు మనం తెలుసుకున్నాం. మొదటగా దేవుని ఉద్దేశాన్ని, దావీదు ఎలాగా దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నాడో మనం కూడా ఆ విధంగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చే ఒక క్రైస్తవులుగా మనం ఉంటున్నామా? యోహాను భక్తుడు దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. ఎంతో మందిని ఆయనకు దేవుని వాక్యాన్ని ప్రకటించి ఎంతో మందిని ఆయన దేవుని వైపు నడిపించే వ్యక్తిగా దేవుని ఉద్దేశాన్ని నెరవేర్చాడు. మనము దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తున్నామా? దేవునికి యథార్థవంతులు దేవునికి ఇష్టము. మన జీవితంలో యథార్థత ఉండాలి, మన మాటలో యథార్థత ఉండాలి, మన చూపులో యథార్థత ఉండాలి, మన క్రియలలో యథార్థత ఉండాలి. కాబట్టి నువ్వు పనిచేసే చోట ఏ విధంగా ఉన్నావో నీ జీవితం నీకే తెలుస్తుంది. నువ్వు పనిచేసే చోట నువ్వు యథార్థంగా ఉంటున్నావా, లేకపోతే ఒక లంచగొండిలాగా ఒక క్రైస్తవుడిగా ఉండి ఒక లంచం తీసుకునే వ్యక్తిగా ఉంటున్నావా? ఒకసారి మన జీవితాన్ని మనమే సరిచేసుకుందాం. ఎవరో వచ్చి సరిచేయరు, వాక్యం నీ జీవితాన్ని సరిచేస్తుంది. ఎప్పుడైతే నీవు వాక్యం చదువుతామో ఆ వాక్యము మనల్ని చదివి మనల్ని సరిచేస్తుంది. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తుంది, ఎప్పుడైతే వాక్యం చదివేవారు బలవంతులని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎప్పుడైతే మనము దేవుని వాక్యాన్ని చదువుతామో, దేవుని వాక్యాన్ని మనము ధ్యానిస్తామో, మనము దుష్టుని జయించి ఉన్నామని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి మనము వాక్యాన్ని చదివే వారిగా ఉంటున్నామా, లేకపోతే మనము వాక్యాన్ని చదవని వారిగా ఉంటున్నామా? నీవు వాక్యాన్ని ఎప్పుడైతే చదివినావో నీవు దుష్టుని జయించి ఉన్నావని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి వాక్యాన్ని మనము చదవగలుగుతున్నామా, వాక్యాన్ని చదివి దుష్టిని జయించి ఉన్నామా లేదా అనేది మనల్ని మనము సరి చేసుకుందాం. మనల్ని మన జీవితాన్ని మనము సరి చేసుకొని దేవుని వాక్యాన్ని మనము ఎప్పుడైతే చదువుతామో, దేవుని వాక్యాన్ని ఎప్పుడైతే మనము వింటామో ఆ వినడం వల్ల విశ్వాసం పెరుగుతుంది. విశ్వాసం అనేది మనకు నిరీక్షింపబడి వాటి యొక్క నిజ స్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవాటికు రుజువుగా ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రియమైన దేవుని సంగమా, మన జీవితంలో మనము ఏ విధంగా జీవిస్తున్నాము? యోహాను రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 14వ వచనంలో ఉంది, చిన్న పిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవారని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా మీరు బలవంతులు, దేవుని వాక్యము మీ యందు నిలిచి ఉన్నది, మీరు దుష్టుని జయించి ఉన్నారు. ఎప్పుడైతే దేవుని వాక్యాన్ని మనము రెగ్యులర్గా చదువుతామో మనము సాతానుని జయించగలుగుతాం. ఈ లోక బంధాల నుంచి మనము విముక్తులు కాగలుగుతాం. ఈ లోక ఆశల నుంచి మనము విముక్తులు కాగలుగుతాం. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డారా, దేవుని వాక్యం చదివితే మన జీవితంలో మనము సరిచేయగలుగుతాడు దేవుడు. కాబట్టి దేవుని వాక్యాన్ని చదవాలి, దేవుని వాక్యాన్ని ధ్యానించాలి. దేవుని వాక్యం ధ్యానించినప్పుడు మనం దేవుని ఉద్దేశాన్ని నెరవేరుస్తాం. దేవుని వాక్యాన్ని మనం ధ్యానించినప్పుడు యథార్థంగా మన జీవితాలు ఉంటాయి. దేవుని వాక్యాన్ని ధ్యానించినప్పుడు మన మొర దేవుడు ఆలకిస్తాడు. కాబట్టి ఈ మూడు విషయాలను మన జీవితంలో జ్ఞాపకం చేసుకొని మనము చిన్న ప్రార్థన చేసుకొని ఈ వాక్యం ద్వారా మిమ్మల్ని అందరూ హెచ్చరింపబడి దేవుని దీవెనలు పొందాలని కోరుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం ప్రభా, thank you Jesus, hallelujah, hallelujah. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. స్తోత్రం.
నీ వాక్యమే నన్ను బ్రతికించెను,
బాధలలో నెమ్మదినిచ్చెను, నీ వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను,
కృపాశక్తి
దయాశక్తి సంపూర్ణుడా,
వాక్యమై ఉన్న యేసు
వందనమయ్యా. కృపాశక్తి దయాశక్తి సంపూర్ణుడా, వాక్యమయ్యున్న యేసు వందనమయ్యా. ప్రార్థన చేసుకుందాం. భూతవర్తమాన భవిష్యత్ కాలం సర్వాధికారియు దేవుడు నాకు ప్రభు పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేలకుల దూతలతో నిత్యము నిరంతరము పోలబడుతున్న దేవా, మీకే వందనములు, కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తుంటాం తండ్రి. గడిచిన కాలమంతయు నీ రెక్కల కింద భద్రపరిచినందుకు వందనాలు ప్రభా. యేసయ్య, మా జీవితాలలో ప్రభా మీ ఉద్దేశాన్ని నెరవేర్చే క్రైస్తవులుగా మేము ఉండాలని కోరుకుంటున్నాం ప్రభా. యథార్థంగా ప్రభా నీకు ఇష్టమైన బిడ్డలుగా ఈ లోకంలో జీవించాలని మేము కోరుకుంటున్నాం ప్రభా. ఎవరైతే ప్రభా ఈ లోకంలో నీ ఉద్దేశాన్ని నెరవేర్చాలని నీ సన్నిధిలో మొరపెడుతున్నారు ప్రభా, వారందరి మొరను ఆలకించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. యేసయ్య ప్రభా, నీ వాక్యంలో శక్తి ఉంది ప్రభా, నీ వాక్యంలో స్వస్థత ఉంది ప్రభా, నీ వాక్యంలో సమాధానం ఉంది ప్రభా. ప్రతి బిడ్డ జీవితంలో నీ వాక్యం చేత నింపండి ప్రభా. నీ వాక్యంలో ఉన్నటువంటి ప్రతి ఆశీర్వాదాన్ని ప్రభా ప్రతి బిడ్డ జీవితంలో అనుగ్రహించండి తండ్రి. ఏ సమస్యకు వచ్చినా ప్రభా పరిష్కారం వాక్యంలో ఉందని ప్రభా ప్రతి బిడ్డ నమ్ములాగా సహాయం చేయండి తండ్రి. నాయన మీకే వందనములు, మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఏ బిడ్డ ఏ సమస్యతో ఏ బాధతో నీ సన్నిధికి వచ్చిందో ప్రభా, ఆ బిడ్డలను ప్రభా నీ వాక్యం చేత నింపి ప్రభా ఆ సమస్యలకు ఇప్పుడే విడుదల అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకే కృతజ్ఞతాస్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రభా ప్రతిదినము మా కుటుంబాన్ని ఒక నోటి బూరగా మీరు వాడుకుంటున్నందుకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ ఇంకా ఎంతోమందికి ప్రభా వాక్యము ప్రకటించే కుటుంబంగా మా కుటుంబాన్ని ఎత్తి పట్టుకొని నీ దీవెనలు నీ ఆశీర్వాదంతో నింపమని నా జన శక్తి గల యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఆశీర్వాదం తీసుకుందాం. మన మధ్యలో ఉంటూ మా అమ్మగారు ఆశీర్వాదం ఇస్తారు.
ఆశీర్వాదం తీసుకుందాం. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు యొక్క కృపయు, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసము సన్నిధి మీకును మీ కుటుంబాలన్నిటికీ ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడైండును గాక. ఆమేన్.
ఆమేన్. అందరికీ వందనాలు.